Hi friends, welcome to పల్లెటూరు గాయత్రి వ్లాగ్స్. ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. నేను కూడా చాలా అయితే బాగున్నాను అనమాట. ఈరోజు మీకోసం అయితే కొత్తగా ఏం కాదు, మా ఇంట్లో ఫస్ట్ టైం ఇదే మొదటిసారి చేయడం అంటే చిన్న వంట అయితే చేసుకొని చాలా సింపుల్గా అయితే చేసుకున్నమాట. అది ఏం వంట చేస్తున్నాం ఏంటంటే మీకైతే ఈ video చూసి చూపిస్తాను. ఈ వీడియోని ఎవరైనా మొదటిసారి చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. కాబట్టి ఇప్పుడైతే వీడియోకి వెళ్ళిపోదాం. ఏం వంట అంటే సింపుల్గా అయితే నేనైతే కేపురంకి అయితే వెళ్ళైతే 100 గ్రాముల పకోడీ అయితే తెచ్చుకున్నాను అనమాట. మా ఇంట్లో మొదటిసారి ఇదే ఫస్ట్ టైం నా సొంతంగా నేను చేయడం ఇదే మొదటిసారి అనమాట. పకోడా కూర అయితే చేయబోతాను. ఎట్లా చేస్తున్నాందో నా పద్ధతిలో సింపుల్గా చేసేసుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు దానికి కావాల్సినట్టు టమాటాలు, ఎర్రగడ్డలు, పకోడా ఇవి అయితే ముందు అన్నీ ఎత్తుకొని రెడీ చేసి పెట్టుకుందాం. ఇది పకోడా. కడిగేసుకుందాం. ఈ పకోడాని మనం సపరేట్గా గిన్నె తీసి పెట్టుకుందాం. నాకైతే చాలా ఇష్టం పకోడా అంటే. ఈరోజు మొదటిసారి వంట అయితే చేసుకుని తినాలి ఆశ పుట్టింది కాబట్టి ఎట్లాగుంటుంది ఏందో మొదటిసారి చేయడం నాకు తెలియదు. సూపర్ ఉంది పకోడా అయితే. మన టమాటాలు తరిగేసుకుందాం. ఫ్రెండ్స్, నేనైతే టమాటాలు, ఎర్రగడ్డలు, కరివేపాకు అయితే తీసుకున్నాను అనమాట. టమాటా ఎర్రగడ్డలు అన్నీ తరిగి పెట్టుకున్నాను. పకోడా ఒక కప్ అనమాట, అంటే 100 గ్రాములు ఇది. దీంట్లోకి సరిపడా ఈ వస్తువులు తీసుకున్నాం. దాంతో కూడా కొద్దిగా చింతపండు అయితే నానేసుకున్నట్టు పులుపుకి. ఇప్పుడైతే మనమైతే వంట అయితే స్టార్ట్ చేసుకుందాం. కొద్దిగా నూనె పోసుకుందాం మెత్తంగా.
తర్వాత కొద్దిగా ఆవాలు. ఆవాలు పగిన తర్వాత మనం తరిగి పెట్టుకునే సన్నగా ఎర్రగడ్డలు, కరివేపాకు.
వేగినాయా?
వేగాలి, ఇంకా ఎరుపు డాలర్ రావాలి. ఎర్రగా వచ్చేదాకా వేయించుకుంటే కూర కూడా టేస్ట్ వస్తుంది అనమాట. అందుకే ఇవి బ్రౌన్ కలర్లో వస్తాయి మంచిగా, అప్పటిదాకా వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత నెక్స్ట్ టమాటాలు వేసుకుంటాం. ఇంకా ఈ మాత్రం తిప్పుతా ఉంటుంది, అవి మాడకుండా మంచి కలర్ వస్తుంది అన్నమాట దానికి. నెక్స్ట్ తరిగి పెట్టిన టమాటాలు. ఇవి వేగడానికి కొద్దిగా ఉప్పు వేసుకుందాం, కొద్దిగా ఉప్పు. దీంతో పాటు కొద్దిగా పసుపు వేసుకుందాం. ఇంకొంచెంసేపు ఇవి ఉడకనియాలి. కొంచెంసేపు మగ్గితే మంచి వాసన వస్తుంది అన్నమాట. ఇవి ఏగే కడికి మనం చింతపండు నానేస్తున్నాం కదా, దీనికి కలుపుకున్నాం.
ఇప్పుడు పోయేస్తావా?
ఇవి ఇంకా ఏగాలి.
మగ్గింది కదా, ఇప్పుడు కొద్దిగా మిరపకాయలు వేసుకుందాం. దాంతోపాటు కొద్దిగా ధనియాల పొడి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న చింతపండు నీళ్ళు పోసుకుందాం. కొద్దిగా నీళ్ళు వేసుకుందాం, ఎందుకంటే పుల్లగా ఉంటుంది కాబట్టి కొద్దిగా నీళ్ళు వేసుకుందాం. ఇది ఒకరోజు చిక్కబడినాక మనం రెడీ చేసి పెట్టుకుని ఇది తెచ్చుకున్నాం కదా పకోడా, దాంట్లో వేసేసుకుని దించేసుకోవడం. సింపుల్గా అయిపోయింది కదా వంట.
సరిపోయింది ఉప్పా?
వేసుకోవాలి, కొద్దిగా తక్కువ ఉంది. ఉప్పు వేస్తేనే టేస్ట్ బాగా వస్తుంది అన్నమాట కూర.
ఏం తినేస్తున్నావు గాయత్రి? తినేస్తున్నావు ఏంది?
తింటా, చిన్న చిన్న ముక్కలు తింటున్నా.
దాంట్లో కూరలో కొన్ని
ఉండాలిలే, వేసుకుందాం పెద్ద ముక్కలు.
చిన్న చిన్న ముక్కలు తినేస్తే ఇంకా దాంట్లో ఏం బాగున్నాయి కూరలో? ఇంకేసేవా కూరలాగా?
ఉడకని కూర ఒకరు చికెన్, ఎందుకంటే ఈ గబాన్ ఉడికిపోతాయి అనమాట. అందుకని ముందుకు వేసామనుకో మళ్ళీ అవి ఇరిగిపోతాయి మెత్త మెత్తగా. అందుకని బాగా కూర ఉడకనిచ్చి దించుకునేటప్పుడు తినేసేసి దింపుకునేద్దాం. నాకైతే దీన్ని తినే అనిపిస్తుంది కూరలో కన్నా మరిస్తే.
కరెంట్ కూడా పోయింది. పొంగుతుంది బాగా.
ఉడుకుతుంది.
ఇంకేసేయకూడదా?
కూర
ఇంకా కొంచెం చక్కెర రావాలంటావా?
కూర చిక్కదనం రావాలి.
ఉందా?
అంతే. అంతే.
అన్నం, మనం చేసుకున్న పకోడా కూర ఎట్లుండిపోతుందేమో. ఫస్ట్ నువ్వు వేసుకుని తిను.
నువ్వు టేస్ట్ చేసి.
ఫస్ట్ నా మీద నా ప్రయోగమా?
చేసింది కదా.
కాసేపు ఆరని. వేడి వేడిగా ఉంది బా. ఎట్లా ఉంటుంది అనుకుంటున్నావు గాయత్రి? పుల్లగా ఉంటుంది అనుకుంటున్నావా, తీపిగా ఉంటుంది అనుకుంటున్నావా?
పుల్లగా, పులుపు పోసిందా? పుల్లగానే ఉంటుంది.
ఎక్కువ వేసాను పులుపా?
లేదు, ఒక్కరమే పోసింది.
ఎక్కువ వేస్తే బాగుండదు బా. వేసుకో, కూర వేసుకో. నువ్వు వచ్చి ఫస్ట్. నేను video చేస్తాను, అందుకని నువ్వు మళ్ళీ వేసేది. నువ్వు వేసుకుని చూడు.
కారిపోతుంది. గబగబ వండేసి అన్నం వేడి వేడిగా ఉందా? బాగుంటుంది అనుకుంటున్నా. మొదటిసారి చేసిన, చాలా ఇష్టంగా చేసిన.
బాగుంటుంది అనుకుంటున్నావు, రియల్గా తెలీదు.
తింటే కదా తెలుస్తుందా?
ఓపికగా తినేం కదా.
కారిపోతుంది. సూపర్ ఉంది. ఇప్పుడు పకోడా వచ్చిందమ్మా.
ఎటుంది పకోడా?
చికెన్ ముక్కలు తిన్నట్టు ఉన్నాగా.
ఏదే?
అంటే మెత్తటి చికెన్ ఉంటుంది కదా, అది తిన్నట్టు ఉన్నది. సూపర్ ఉంది. ఫస్ట్ టైం నేను బాగా చేసుకుని తినేదానికి.
సో ఫ్రెండ్స్, మొత్తానికి ఫస్ట్ టైం మేము ట్రై చేసాం, సక్సెస్ అయ్యింది అనమాట.
గాయత్రి.
ఎట్ట గుమ్ముని తినేస్తారు చెప్పకుండా?
చెప్తా. పులుసుకి అన్నాకైతే సూపర్గా ఉన్నాయి.
ఒకటే తిన.
ఒకటి గట్ట అయిపోయింది. సూపర్గా ఉంది. గోబీ ఉంటుంది చూడు, ఆ టైప్ ఉంది. బాగా కదా. సో ఫ్రెండ్స్, మా తారీఖు అయితే ఎలా చేసుకుంటామని మాకు తెలీదు. మా తారీఖు గాయత్రి తోడుకడాలు చెప్పింది అనమాట, ఈ విధంగా చేసుకోవచ్చు అనేసి. ఇది కూడా బాగుంది. చికెన్ లేనప్పుడు ఈ విధంగా చికెన్ ఉంచుకుంటూ తినవచ్చు. సరిగ్గా ఉందండి, ఎక్సలెంట్. ఇది ఫ్రెండ్స్ video. ఈ video నచ్చినట్లయితే ఏం చేయాలి?
ఒక లైక్ చేయండి.
ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్లో వీడియోలు కావాలంటే
సబ్స్క్రైబ్ చేసుకోండి.
షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం, మంచి కుకింగ్తో కానీ బ్లాగ్తో కానీ కలుసుకుందాం. Thank you so much దాని ఓపికగా చూసినందుకు. అందరికీ బాయ్.